గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విచ్చలవిడిగా మందమ్ముతున్నారు, మధ్యాంధ్రప్రదేశం చేసేశారు అనే విధంగా విపరీతంగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. కుటుంబాలన్నీ నాశనం అయిపోతున్నాయి ఈ మద్యం వల్ల, విపరీతంగా అమ్ముతున్నారు, కల్తీ మందు అమ్ముతున్నారు, ఎక్కడ పడితే అక్కడ మందు అమ్ముతున్నారు, విపరీతంగా రేట్లు పెంచారని విపరీతంగా అంటే విపరీతంగా అసలు బీభత్సంగా కామెంట్ చేశారు. అసలు మద్యం ఆంధ్రప్రదేశ్ చేశారు, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని అసలు తీవ్ర స్థాయిలో విమర్శించారు గతంలో. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్యం తగ్గు చేయాలా, మద్యం అమ్మడం, మద్యం నిషేధం నిదే నిషేధించాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఏదంటే మందు అమ్మేది తక్కువ, ఎక్కడంటే ప్రభుత్వం మందు అమ్మకంలో అమ్మక అమ్మకాలు పెట్టి రేట్లు ఎక్కువ పెంచి చాలా అంటే చాలా మద్యం తాగే వాళ్ళ చేత కానీ చాలా తగ్గించేశారు. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ అమ్మకూడదు, ఎక్కడ పడితే అక్కడ తాగకూడదు అనే విధంగా అదే మొత్తం తీసేసి ఎక్కువ విపరీతంగా రేట్లు పెంచేశారు. మద్యం ప్రియులకైతే కొంచెం షాక్ తగిలే విధంగా కానీ వైసీపీ ప్రభుత్వం చేసింది. అందువల్లనే వైసీపీ పార్టీకి పెద్ద దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకే దెబ్బ తగిలిద్ది అనే విధంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మద్యం మా ప్రభుత్వం అమ్మకుండా ప్రైవేటీకరణ చేసేసింది. ఎవరైనా అమ్ముకోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎలా అయినా అమ్ముకోవచ్చు, ఎలా అయినా తాగొచ్చు అనే విధంగా చేసింది. ఇప్పుడు ఎక్కడ పట్టినా మద్యమే, ఎక్కడ పట్టినా మద్యమే, ఏ షాపులో పట్టినా మద్యమే, ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే విధంగా ఇప్పుడు తయారైందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనమనేదే కాదు, సొంత టీడీపీ పార్టీకి సంబంధించిన టీడీపీ ఎమ్మెల్యేలే దీన్ని తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారని చెప్పుకోవచ్చు. నిన్న తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు గారు ఒక బెల్ట్ షాప్, అంటే వైన్ షాప్ కాకుండా బజార్లో అమ్ముతుండే ఒక ఆ షాపులో మద్యం షాప్ మద్యం సీసాలు పట్టుకొని ఆయన ఏ ఇలా అమ్మడం వల్ల తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే పిల్లలే మద్యానికి బానిస అయిపోతున్నారు. ఇలా ఇలా అమ్మడం వల్ల పిల్లల భవిష్యత్ భవిష్యత్తులో జీవితాలు నాశనం అవుతుందని ఆయనే దీని గురించి మాట్లాడారు. ఒకసారి వినండి.
నలభై ఎనిమిది గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత నాది.
ఏం సార్, ఏముంది? అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వెళ్ళాడు.
ఇప్పుడు తిరువూరు
అన్నయ్య రాత్రి తెచ్చుకొని
తిరువూరు పట్టణంలో అఫీషియల్ గా నాలుగు మద్య షాపులు ఉన్నాయి. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక ముప్పై ఐదు వైన్ ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు బెల్ట్ షాపులతో పాటు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో మొత్తం నూట ముప్పై దాకా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఎదురుగా ఉన్న వైన్ షాప్ వాళ్ళు ఇక్కడ ఒక ఐదారు బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ముందు ఈ వైన్ షాపుని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఆ తర్వాత పదండి. తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్య షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ నాలుగు మద్య షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న నాలుగు మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతో మంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ, ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండ్, బస్టాండ్ ఈ గేట్ లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ నలభై బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ నాలుగు మద్య షాపులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు మద్య షాపుల లైసెన్స్ వెంటనే రద్దు చేయాలి.
వయసు వచ్చేసింది, కొడుకు మీద.
చూడండి, నాలుగు వైన్ షాపులు అధికారంగా వైన్ షాపులు ఉంటే వాటికి ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయంటే ఒకసారి ఆలోచించండి. విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ మందు అమ్మొచ్చు, ఎక్కడంటే అక్కడ మందు తాగొచ్చు అనే విధంగా విచ్చలవిడిగా తయారు చేశారనే చెప్పుకోవచ్చు. గతంలో చూడండి, మందు ఎక్కడ పడితే అక్కడ తాగకూడదు, ఎవరు పడితే ఎక్కడ పడితే అక్కడ అమ్మకూడదు అనే విధంగా గత ప్రభుత్వంలో పరిపాలిస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ ఇష్టం వచ్చిన దగ్గరైనా అమ్ముకోవచ్చు, నీ ఇష్టం వచ్చిన కాడ తాగొచ్చు, ఎక్కడైనా తాగొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే విధంగా తయారైందని చెప్పుకోవచ్చు. ఇట్ట మద్యము విచ్చలవిడిగా అమ్మడం వల్ల విచ్చ యువకులు ఏదైతే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యువకులు తాగడము, వాళ్ళు వాళ్ళు క్రూరత్వంగా తయారవడం, రేపులు చేయడం, మర్డర్లు చేయడం విపరీతంగా తయారవుతుందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఏదైతే టీడీపీకి సంబంధించిన టీడీపీ నాయకుడే ఇలా మద్యం గురించి మాట్లాడడం చాలా వైరల్గా మారుతుందనే చెప్పుకోవచ్చు.